Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో గోంగూరతో ఎన్ని వెరైటీస్ ఉన్నా కానీ gongura pachadi టేస్టే వేరు కదా. అలాంటి గోంగూర పచ్చడిని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కడుపు నిండా అన్నం తింటారు. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట గోంగూరను తీసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా ఒలుచుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగి గోంగూరను తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా పైన ఉన్న పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని మూత పెట్టేసి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులను వేసుకోండి. అలాగే ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, పోపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వలన ఉల్లిపాయ కారంలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి అర టీ స్పూన్ పసుపును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి రెండు మూడు నిమిషాల పాటు, ఎందుకంటే మనం కలపటం ఆపేసాము అని అంటే అడుగంటుతుంది.
చూడండి, ఈ పేస్ట్ అనేది ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కలర్ కూడా కొంచెం మారుతుంది. ఈ టైంలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోండి. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి పది పదిహేను సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేయండి. చూడండి, ఒక పది సెకండ్ల తర్వాత గోంగూర అంతా లోపల లోపల ఎంత చక్కగా ఉడుకుతుందో. తర్వాత ఒక గరిటెతో ఇలా అంతా బాగా కలపండి. మనం ఏ ఆకుకూర అయినా కానీ ఇలా వేసుకున్న తర్వాత ఒక పది సెకండ్ల పాటు మూత పెట్టేసామంటే లోపల లోపల చక్కగా ఉడుకుతుంది. అదే మనం ఆకుకూర వేయంగానే కలిపాము అని అంటే ఎక్కడిదక్కడ పడిపోతుంటుంది. ఇలాగ గోంగూర అంతా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆరేడు నిమిషాల పాటు గోంగూరను ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, ఒక ఆరేడు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ గోంగూర ఎంత చక్కగా ఉడికిందో. ఇక్కడ నేను వేసిన మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా అంతా పైకి తేలుతూ చక్కగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ gongura pachadi వేసుకొని తినండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్క ముద్ద కూడా అన్నం మిగిల్చకుండా కడుపు నిండా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. నా మాట విని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.